మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అరే మహేష్, అసలు ఈరోజు ఒకటి breaking news రా.
అన్నా ఏంటన్నా?
వైకాపా పార్టీ కాస్త వైకామా పార్టీగా మారిపోయింది.
ఏ ఊకో అన్న, వైకామా పార్టీ ఏందన్నా?
ఒక్కొక్కరుగా అసలు వీళ్ళు వైసీపీలో ఉన్న లీడర్లు మొన్నటి వరకు నాయకులుగా చలామణి అయిన వాళ్ళు, వాళ్ళు నాయకులు కాదు, మేము ఒక పోన్ స్టార్లము అనే ఒక విధంగా వాళ్ళ వ్యవహార శైలి మారిపోయింది.
ఆ! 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 ఆ!
ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మొత్తం బయటకు వస్తున్నారు.
ఎమ్మెల్యేలు కాదా ఈళ్ళు?
ఎమ్మెల్యేలు మొన్నటి వరకు ఎమ్మెల్యేలే, ఇప్పుడు ఇందులో సగం మంది ఓడిపోయిన వాళ్ళే ఉన్నారు, ఆల్మోస్ట్ అందరూ ఓడిపోయిన వాళ్ళే.
ఆహా! ఆ! ఆ!
వీళ్ళ ఇప్పుడు భూతపురాలన్నీ బయటకు వస్తున్నాయి.
ఆటగాళ్ళే.
మంచి ఆటగాళ్ళు, మామూలు ఆటగాళ్ళు కాదు. ఒక ఆయన అరగంట అంటే ఇంకొక ఆయన గంట అంటాడు.
ఆహా! <laughs> అంతేనా?
మళ్ళీ వాళ్ళకి లేచి నడవడానికి చేతను కాదు కానీ నేను గంట అంటాడు, ఓ అరగంట అంటాడు, మామూలుగా లేదు.
ఆహా!
అసలు మొత్తానికి ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏపీలో హాట్ టాపిక్, AP ఏంటి మొత్తం దేశంలోనే హాట్ టాపిక్గా మారిపోయింది ఇది.
ఆ! ఆ! ఆ!
ముంబైలో ఒక హీరోయిన్, మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్, పెద్ద హీరోయిన్ జిత్వాని అని, ఆమె ఒక బిజినెస్ మ్యాన్ ఆమెని హెరాస్ చేస్తున్నాడు.
హ్మ్. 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 ఒక బిజినెస్ మ్యాన్ హీరోయిన్‌ని.
ఆమె హెరాస్ చేశాడని చెప్పి ఆ హీరోయిన్ వెళ్ళి కేసు పెట్టడం జరిగింది.
హ్మ్.
కేసు పెడితే ఆ బిజినెస్ మ్యాన్ ఏం చేశాడు, ఏపీలో మన పెద్ద మనిషి మన సౌమ్యుడు ఆయనను కలిశాడు.
హ్మ్. హ్మ్. సౌమ్యుడు. ఆ! ఆ!
ఆయనను కలిసి చెప్పాడంట, ఇట్లా నన్ను హెరాస్ చేస్తుంది ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఈ పెద్ద మనిషికి చెప్తే ఈయనేం చెప్పిండో, మన రాయలసీమ ముద్దుబిడ్డ కదా, పులిబిడ్డ, ముంబైలో కేసు పెట్టింది.
హ్మ్. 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 ఇప్పుడు హీరోయిన్ కేస్ పెట్టింది ఏడ? ముంబైలో పెట్టింది. ముంబైలో పెడితే ఆ బిజినెస్ మ్యాన్ జగన్ అన్నకి ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ బిజినెస్ లింక్స్ ఉన్నాయంట వాళ్ళిద్దరి మధ్యలో.
బిజినెస్ లింక్స్ ఉన్నాయి ఇద్దరికి. ఓకే. ఆ!
ఈ పెద్ద మనిషికి చెప్తే ఈ పెద్ద మనిషి నా పులిబిడ్డ కదా, ఏ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ జర ఎక్కువ, నేను చూసుకుంటే మా వాళ్ళు ఉన్నారు, మొత్తం గూండాల పార్టీ అది, నేను చూసుకుంటే అన్న వస్తున్నాడని చెప్పండి అన్నాడు, చెప్పాడంట.
ఆహా! ఆ! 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 అన్నయ్య ఉన్నాడని చెప్పండి. <chuckles> ఆ!
అదే వైసీపీ పార్టీలా జగనన్న సౌమ్యులలో ఆయన ఒకడు, కుక్కలోడు ఒకడు, ఆయన కుక్కల విద్యాసాగర్ అంటారు.
ఆ! హ్మ్. ఆ! ఆ! కుక్కలంటే కుక్కలు ఆడిస్తాడా? పెంచుతాడా? ఇంటి పేరా మరది?
ఆయన బుద్ధి కుక్క బుద్ధి.
కుక్క బుద్ధా? ఆ!
అయితే ఈ హీరోయిన్కి కూడా తెలుగులో ఆపర్చునిటీస్ వచ్చినాయి, తెలుగు సినిమాలకు ఛాన్స్లు వచ్చినాయి.
ఆ! ఆ!
అందులో ఈ ఈ అమ్మాయి ఏ హీరోయిన్ అయితే ఉందో ఆ హీరోయిన్ని ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతనికి పరిచయం అయింది.
ఆ! ఆ! హ్మ్. అంటే ఈమెది ముంబై గదన్న మరి. ఇప్పుడు ఈమేం
అదే తెలుగులో సినిమాలో అవకాశాలు రావడం వల్ల, అతనికి ఏదో పరిచయాలు ఉండడం వల్ల అతనికైతే పరిచయం అయింది.
ఆ! కుక్కల విద్యాసాగర్‌కి. ఆ!
పరిచయం అయిన తర్వాత ఆయన ఎంత మహానుభావుడు అంటే అమ్మాయిలకు ఫోన్లు చేయడాలు, న్యూడ్ వీడియోలు పంపడం అనడాలు, మామూలు చెప్తున్నా వైసీపీ పార్టీలో మొత్తం ఆటగాళ్ళే.
ఆ! హ్మ్. ఆయన గూడా మరో ఆటగాడే. <chuckles> ఆ!
మొన్న సీమరాజా చెప్పినట్టుగా మన జగనన్నది రాబోతున్నాయి, ఒక్కొక్కరి తర్వాత ముందు వీళ్ళది వదిలిన తర్వాత అన్నయ్య కూడా రాబోతున్నాయి అన్నారు.
ఆ! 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 ఫస్టు శిశువులు
మరి ఆయనది ఏమొస్తాయి అనేది తెలియదు, ఇప్పటివరకు అయితే ఇక్కడ బయట రాలే.
ఆ! ఏ జగనన్న అలాంటివి చేయలే. మంచి వ్యక్తి. మంచోడు.
మనం చూసావా ఏంటి ఇంటికి వెళ్ళి, ఎవడికి తెలుసు అయ్యా, బయటికి వస్తాడు సౌమ్యుడు అంటాడు, ఆస్తి కూడా అంతంత మాత్రమే.
ఏ మంచోడే. ఆ! ఆ! అంటే ప్రజలకు గూడా జగనన్న ఒక మాటన్నాడు.
ఏమని
అన్నొస్తున్నాడు. అన్న ఉండని చెప్పండి అని జెప్పిండు. వీళ్ళకి గూడా జెప్పిండేంది?
చెప్పిండు, నేనున్నాను చెప్పే ఉంటాడు.
నేనున్నాను అని. <chuckles> ఆ!
అన్ని ఎలక్షన్లలో కూడా మన జగనన్న ముఖ్యంగా తీసుకుంటే ఏంటంటే ప్రచారాలకు పోయినప్పుడు నాయకులందరికీ సౌమ్యుడు, ఆస్తి కూడా అంతంత మాత్రమే.
ఆ!
కానీ ఒక్కటి చెప్పడం మర్చిపోయాడు అబ్బా.
ఆ!
ఆ ఒక్క మాట నేను చెప్పి ఒక్క మాట చెప్పుంటే ఈరోజు వైసీపీ పార్టీ మాత్రం గెలిచి వచ్చిన ఓట్లు కూడా వచ్చేవి కాదు.
గెలిచేదా? <laughs>
బుద్ధి కూడా అంతంత మాత్రం చెప్పలేకపోయాడు.
ఆ!
ఆ ఒక్క మాట కూడా చెప్పుంటే అయిపోయేది, వచ్చే పదకొండు కూడా వచ్చేవి కాదు.
ఆ! ఆ! ఆ!
మొత్తానికి ఇక హీరోయిన్ని ఇప్పుడు ఎవరైతే కుక్కల విద్యాసాగర్ అని ఉండో ఆ విద్యాసాగర్తోని ఈ అమ్మాయి మీద ఏదో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి నా దగ్గర ఐదు లక్షలు తీసుకుంది ఇబ్రాహీంపట్నంలో ల్యాండ్ గురించి అని చెప్పి అమ్మాయి మీద ఫేక్ కేసు పెట్టారు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఫేక్ కేసు పెడితే
ఇప్పుడు కుక్కల విద్యాసాగర్‌కి పెళ్లయిందా?
కుక్కల విద్యాసాగర్ అనే అతనికి పెళ్ళయింది.
పెళ్లయింది. ఆ!
పెళ్ళైన పదహారు నెలలకే భార్యను వదిలేశాడు వదిలేశాడు భార్యను వదిలేసిన ఈ సౌమ్యుడు అందరికీ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో ఆయన కాంటాక్ట్స్ ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళకు ఫోన్లు చేయడాలు, వాళ్ళ న్యూడ్ వీడియోలు పంపమనడాలు, మళ్ళీ
ఆ! ఆమెను వదిలేసిండా? ఆ! ఆహా! హ్మ్. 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 ఆ! నూడు ఆ!
అంతా సగం మంది అదే బ్యాచ్, న్యూడ్ వీడియోలు పంపమనడాలు.
ఆ! ఆ!
తర్వాత ఈయన ఈయన మొత్తం బట్టలిప్పి ఈయన వీడియో కాల్ చేయడం, Video call రీసెంట్గా కూడా రిలీజ్ అయింది చూసావుగా, కుక్కల విద్యాసాగర్ ఆయన్ని.
Video calls. ఓహ్! రీసెంట్‌గా మన ఫోటోలు రిలీజ్ అయినాయి. ఆ! ఓకే.
అట్లా వీడియో కాల్స్ చేయడం అవన్నీ బయటపడుతున్నాయి ఒక్కొక్కటిగా.
ఆ! ఆ!
మొత్తానికి హీరోయిన్ని మాత్రం ఒక నరకం చూపించారు. ఈమెకి తీసుకున్నది ఐదు లక్షలని కేసు పెట్టారు.
హ్మ్.
కానీ మేము తీసుకురావడానికి ఐఏఎస్లో ఐపీఎస్లో ముంబై వెళ్ళి హోటల్స్ బుక్ చేసి పది పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆమెని విజయవాడ గెస్ట్ హౌస్కి తీసుకొచ్చారు.
పది లక్షలు కాకపోతే ఇరవై లక్షలు పెడతారు. ఇరవై కాకపోతే ముప్పై లక్షలు పెడతారన్న. ఆడ ఉన్నదెవరు?
అన్న మాట ఇచ్చాడు, అన్న మాట ఇచ్చాడు, అందుకని తీసుకొచ్చారు.
ఆ! ఆ!
విజయవాడ గెస్ట్ హౌస్లో పోలీసులందరినీ పంపించి ఒక్కసారిగా దాడి చేపించేశాడు.
ఆ! హ్మ్.
అమ్మాయిని గెస్ట్ హౌస్లో కూడా బట్టలిప్పి అమ్మాయిని చాలా అమ్మాయి మీద దాడి జరిపించారు.
అమ్మాయి మీద దాడి చేపించారా? ఆ!
ఈమె బ్యాంక్ అకౌంట్లో, వీళ్ళ ఫ్యామిలీ బ్యాంక్ అకౌంట్లో ఒక రూపాయి కూడా తీయకుండా ఫ్రీజ్ చేసి పడేశారు.
ఆ!
ఎంత నరకం అనుభవించిందంటే అమ్మాయి, మొన్న ఒక డిబేట్లో మనం న్యూస్ ఛానల్లో చూస్తూనే ఉన్నాం, కన్నీళ్ళు పెట్టుకుంటుంది అమ్మాయి ఏడుస్తూ.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
ఆమె ఆమెకి జరిగిన అన్యాయాన్ని చూసుకుంటే జ ప్రజలు జనాలు కూడా ఏడుస్తున్నారు అసలు, ఏంటి మరి ఇంత అరాచకాలు సృష్టించారా అని.
హ్మ్. హ్మ్.
అమ్మాయిని ఆరు నెలలు జైల్లో వేశారు.
హ్మ్.
వేసి మరీ నరకం, వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చారు. తర్వాత రిమాండ్కి పంపించారు విజయవాడ గెస్ట్ హౌస్ నుంచి.
హ్మ్.
అక్కడేమన్నా చొక్కమా అంటే ఎవరికైనా రిమాండ్ పోయిన తర్వాత జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద ఎలాంటి దాడి చేసే హక్కు ఎవరికీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎంత నరకం చూపించారంటే వీళ్ళకు నిత్యావసరాలు ఏదైతే ఉంటాయో అవి కూడా ఇయ్యకుండా,
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా తిండి పెట్టక మరి నరకం అనేది చూపించారు.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు చేశాడు?
హ్మ్. ముం
బిజినెస్ మ్యాన్ జగనన్న.
హ్మ్.
జగనన్న హయాంలో మన రాష్ట్రం కాకపోయినా పక్క రాష్ట్రాలలో కూడా లాక్కొచ్చి ఇక్కడ ఎంత దరిద్రం చేసి పడేశాడు, ఎంత నరకం చూపించారు జనాలకు అనేది ఇది ఒక్కటి మనకు ఉన్న ఆధారం.
హ్మ్. కాదు, ఇప్పుడు ఉన్నదంతా ఆటగాళ్ళే ఉన్నారు ఇలా. మరి హోటల్ తీసుకుపోయిరని చెప్తున్నావు. ఏమైనా చేసి ఉంటారంటావా?
చెప్పలేని దరిద్రులు.
ఆ!
అమ్మాయి చెప్పుకోలేకపోతుందో ఏంటో కానీ ఇప్పటికైతే అట్లాంటి విషయాలు అయితే బయటికి రాలేదు.
హ్మ్.
కానీ ఏం చేశారనేది అమ్మాయికి తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు, ఆ జగన్ అన్నకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇంకా విషయాలు చూసుకుంటే ఇట్లా లీడర్లల్లా మనోడు మంచి ఆటగాడు, మొదటి మాటగాడు.
హ్మ్. మంచి <laughs> ఆ!
వైసీపీ పార్టీని సగం సంఖ నాకిచ్చి ఫస్ట్ అతనితోనే మొదలైంది.
ఆ! ఆ!
గోరంట్ల మాధవ్ సిఐ మీసాలు తిప్పాడు.
ఒక సీఐ. ఒక సీఐ. ఆ!
టీడీపీ హయాంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులకు ఎదురెళ్ళాడు, తొడలు కొట్టాడు, బస్తీ మీద సవాల్ అన్నాడు.
ఆ! ఆహా! లాస్ట్‌కి వీడియో కాల్.
అదే ఫేమ్తోని అదే ఫేమ్తోని ఎంపీగా జగనన్నకు తెలుసు కదా, ఎక్కడ మీసం తిప్పుతారో ఎక్కడ తొడగొడతారో అలాంటి తీసుకొచ్చి పట్టుకొచ్చి పెట్టేసుకుంటాడు.
ఆహా! ఆ! పెడతాడు.
వానికి అవకాశం ఇచ్చాడు.
ఆ!
ఏయ్ నువ్వు బాగా ఎవరిని జేసీ మీద మీసం తిప్పాడు, చెప్పు చూపించాడు.
హ్మ్. హ్మ్.
అది చూసి మనోడు పనికొస్తాడు, మన బ్యాచే తీసుకొచ్చాడు.
పనికొస్తాడు. పర్వాలేదు. <chuckles> ఆ!
తీసుకొచ్చి ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించాడు.
ఆ!
ఏమైందయ్యా ఎంపీ అయిన తర్వాత అనంటే మొత్తం బట్టలిప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. జిమ్లో మొత్తం క్లియర్గా ఉంది. జిమ్కి వెళ్ళాడు, అక్కడ బట్టలిప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు.
ఆ! ఆ!
ఎందుకురా నాయన ఇవన్నీ అని అంటే నా వీడియోనే కాదు, అసలు అది నేను కానే కాదు, మార్ఫింగ్ అని చెప్పాడు.
ఆ! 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 మార్ఫింగ్.
మార్ఫింగ్ చేశారు నన్ను, నన్ను బద్నాం చేయడానికి.
ఆ!
ఏముందో నేను బద్నాం చేయనీకే.
ఈయనెవరు చేత్తరన్న మార్ఫింగు?
ఎంత క్లియర్గా ఉంది తెలుసా వీడియో కూడా, డైరెక్ట్గా ఇట్లా చూపించుకుంటూ ఇట్లా చూపించాడు.
ఆ! ఆ!
మార్ఫింగ్ చేస్తే ఎట్లుండాలి, నార్మల్ డిఫరెన్స్ కనిపిస్తుంది, యాజ్ డైరెక్ట్గా ఉన్న వీడియోలే అట్లానే.
తలకాయను డిఫరెన్స్ డిఫరెన్స్ కనిపిస్తది వంద శాతం. హ్మ్.
తర్వాత మన అంబటి రాంబాబు ఫోన్ కాల్లో, ఆ వయసులో ఏందయ్యా అవసరం, ఏం చేసుకుంటాడు అయ్యా ఎవరు వచ్చినా ఆయన దగ్గరికి, ఏం అవసరం చెప్పు, ఎన్ని చూసుంటాడు.
అంబటి రాంబాబు అమ్మో! ఆ! ఆ! ఏదైనా ఆ!
ఈ వయసులో కూడా సిగ్గు శరం లేకుండా ప్రజాప్రతినిధి అరగంట, ఈయన అరగంట చేస్తాడు.
ఈయనదేనా అర్ గంట, అర్ధగంట ఏదో ఆడియో కాలొచ్చింది. అరగంట.
ఏం చేస్తాడు అయ్యా అరగంట?
గొప్పోడే. గొప్పోడే అర్ధగంట అంటే.
ఇప్పుడే అరగంట అంటున్నా అంటే మరి వయసులో ఉన్నప్పుడు ఏమన్నాడు మరి, అరగంట అంట.
ఆ! ఆ!
ఈయనకు తోడుగా అవంతి శ్రీనివాస్
అవంతి ఈయన మంచోడుగా అన్న?
చాలా మంచోడు, ఈయన గంట సేపు అంట,
ఈయన అర్ధగంట, ఈయన గంట.
గంట ఆయన అదే ఆయన అంటాడు గంట ఏం చేస్తాడు గంట సేపు చెప్పు, ఏం చేస్తాడు ఆ వయసులో ఆయన గంట సేపు ఏం చేస్తాడు ఒక మాట చెప్పు.
ఈయన పెద్ద ఆటగాడు ఇంకా. ఆ! ఏం చేస్తారంటే మరి
ఇట్లా మొత్తం నీచనా కొడుకులు, ఒక్కడు కూడా చక్కగా లేడు.
ఆ!
ఇంకా ఎంతమంది బయటకు వస్తారనేది చూడాలి.
ఆ!
ప్రస్తుతానికైతే వీళ్ళు మాత్రమే ఉన్నారు, ఇంకా నెక్స్ట్ ఎంతమంది వస్తారనేది చూడాలా.
హ్మ్. ఎమ్మెల్సీ అనంతబాబు.
ఈయన చాలా సౌమ్యుడు సౌమ్యుడు.
<chuckles> ఆ!
అనంతబాబుకు మామూలు ఫాలోయింగ్ లేదు.
ఆ!
జైలు నుంచి వచ్చినప్పుడు కూడా అక్కడున్న ప్రజాదరణ వేరే మనిషి అక్కడ అడుగు పెట్టలేడు, అంత పవర్ఫుల్ వ్యక్తి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అట్లాంటి వ్యక్తి ఎంత హుందాతనం మెయింటైన్ చేయాలి.
హ్మ్. అసలు దారుణమైన ఆ!
ఆయన ఏం చేశాడు తెలుసా, వీడియో కాల్ చేసి ముద్దులు పెడుతున్నాడు,
ముద్దులు పెడుతుండా?
ముద్దులు పెడుతున్నాడు, జిప్ ఇప్పేశాడు,
ఆయ్ జిప్పు. ప్యాంట్ ఇప్పేసిండా?
జిప్ ఇప్పించేసి చూపిస్తాడు,
కాదు ఈలన్న గంట, అర్ధగంట, గంట ఈయన అసలు ఏకంగా ప్యాంటే ఇప్పేసిండా?
చూపించేశాడు.
ఆ!
మళ్ళీ ఏమనంటే మార్ఫింగ్, ఏదో నాకు ఫేక్ కాల్స్ వచ్చాయి, నన్ను ఏదో అది చేసి నన్ను అది చేశారు, రెండు ఆయనే చెప్తున్నాడు.
ఆ!
ఆయన కదా ఖచ్చితంగా, ఆయన కాబట్టే కదా.
నిజమే చే ఆ! ఆ!
మళ్ళీ నేను కాదు నన్ను మార్ఫింగ్ చేశారని బుక్కాయిస్తారు.
హ్మ్.
ఏం చెప్పాలి వీళ్ళ గురించి? వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే డిఎన్ఏ టెస్ట్ అది ఒకటి వచ్చిందిరా.
హ్మ్. డీఎన్ఏ. ఇది యాడనో ఇన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
మామూలుగా డిఎన్ఏ మొదటి D N A test.
మొత్తం ఏనో డిఎన్ఏ డిఎన్ఏ డిఎన్ కొట్టుకుర్రు చాలా రోజులు.
మన పెద్ద మనిషి విజయసాయి రెడ్డి, సౌమ్యుడు, జగన్కి అతి దగ్గర వ్యక్తి.
ఆహా! ఆహా! ఆ!
A two
Z
A two
oh A two అట్లనవా?
ఆయన ఏ వన్ అయితే ఈయన ఏ టూ.
ఏ టూ ఆ!
ఈయన సూట్ కేస్ కంపెనీలు కూడా చాలా ఉన్నాయి ఆయనకి. చాలా మొత్తం అక్రమ దందాలు ఏవైతే చేయాలో అన్నిట్లో ఈయన పాత్ర ఉంటుంది. జగన్ ఏదైనా చేశాడంటే దాంట్లో ఈయన హస్తం ఉంటుంది. ఈయననే మెయిన్ ఇంప్లిమెంట్ చేసేది ఈయన జగన్ ప్లాన్ అయితే. కానీ సైలెంట్గా వెనకాల నిలబడతారు, ఏం తెలియని అమాయకుడికి ఇలా కొడతారు అంతే.
నాకేం తెలియదు అన్నట్టు నిలబడతారు
అయితే ఈయన చేసింది ఏంది, ఒక ప్రభుత్వ అధికారి ఉంది, ఇదంతా గొడవలు అందరూ ఇవన్నీ ఈ గొడవలు అయితే ఈయనది డిఎన్ఏ కడుపు గొడవ వచ్చింది. ఒక ఆయన కడుపు చేశాడంట, కూతురు కొడుకు పుట్టాడంట.
కాదన్న, తలా ఒకరిది ఒక్కొక్క తిరిగి ఉంది. కానీ ఒకరిది పాయింట్ ఇప్పుడు ఉంది, ఒకరిది అర్ధ గంట, ఒకరిది గంట, ఏదో కడుపు గోల, ఏదో వీడియో గోల, ఏదో జిమ్ములంట, ఏంది అసలు ఇది?
ఈయనది ఒకటి ఒక్క తీరు ఉంటుంది. గంట అయితే ఆ అధికారి ఆ అమ్మాయికి కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత తన తండ్రి వచ్చాడు. ఈయన ఈయన గురించి, ఈ అమ్మాయి గురించి నాకు మొత్తం తెలుసు, విజయసాయి రెడ్డి ఇది ఇంత చేశాడు, డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే బయటపడుతుంది. ఈయన ఈ వయసులో కూడా ఈయన మరి మంచి ఆటగాడే అనిపిస్తుంది నాకు.
<laughs> పెద్ద ఆటగాడే.
వీళ్ళందరూ కానట్టుగా ఇంకో ఎమ్మెల్సీ ఉన్నాడు అబ్బా,
ఇంకో ఎమ్మెల్సీ
మనం ఇక్కడ ఫోటో వేయలేదు ఆయనది, కానీ దువ్వాడ
ఓ దువ్వాడ ఆల్రెడీ మనం దాని గురించి మాట్లాడినాం మొన్న.
పెద్ద మనిషి, మామూలు చాలా రెబల్ పొలిటీషియన్ అతను, మామూలుగా కాదు అసలు.
అవును,
అట్లాంటి వ్యక్తి కూడా భార్య పిల్లలు ఇంటి దగ్గరకు వస్తే ఏ విధంగా చేసినారని మన లాస్ట్ ఎపిసోడ్లో కూడా మనం చెప్పాము.
<coughs> అవును అవును.
ఆయన ఒకడు.
ఆయన
అట్లా తీసుకుంటే ఇంకా మనం చాలామంది ఫోటోలు కూడా వేయాలి, వేయలేదు. కానీ ఈ వైసీపీ నాయకులందరూ అసలు ఏం పుట్టిందో నా కొడుకులకు నాకు అర్థమవుతలేదు. కానీ మరి దారుణంగా ఆడవాళ్ళ పట్ల అసలు ఇంత అసభ్యంగా, మరి ఇంత దారుణంగా ఇట్లా చేసే వాళ్ళను ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. మళ్ళీ నాయకులు ఇలా చేస్తే మళ్ళీ వీళ్ళకు బీఫామ్లు ఇవ్వద్దు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రేపు రేపు మేము కూడా బయటకు వస్తాయి అంటారు, కానీ మేము ఏం రాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లాంటి నాయకులు గనక ఇట్లా తప్పు చేస్తే పార్టీ నుంచి తొలగించాలి. వీళ్ళకి అసలు నెక్స్ట్ ఎలక్షన్లో బీఫామ్ ఇవ్వకూడదు, ఏ పార్టీ కూడా ఇవ్వకూడదు. ఇట్లాంటి చట్టాన్ని ఒకటి తీసుకురావాలి. కేసులు ఉన్న వాళ్ళు, ఇట్లాంటి అసభ్య ప్రవర్తనలో కేసున్న వాళ్ళు, అమ్మాయిల పట్ల విలువ చూయించని వాళ్ళని, ఇలాంటి వాళ్ళకి అసలు బీఫామ్ కాదు కదా, ప్రజల తరపున నిలబడి పోరాడే అర్హత కూడా ఉండదు వీళ్ళకు. వీళ్ళని బీఫామ్లో అన్ని క్యాన్సిల్ చేసి ఎమ్మెల్యే పద ఆ ఎమ్మెల్సీలు కూడా తీసేస్తే బెటరు. నెక్స్ట్ వాళ్ళు నిలబడ్డా కానీ గెలవరు. ఎట్లా ప్రభుత్వం లేదు కాబట్టి మీకు ఏ కోటలలో ఇచ్చే ఛాన్స్ కూడా ఉండదు. వీళ్ళని పక్కన పెట్టుకొని మీకు కూడా మచ్చ తెచ్చుకోకండి.
అన్న ఇప్పుడు అందరి ఫోటోలు వేసిన మంచిగా ఉంది, మరి ఈ పెద్ద మనిషి ఏం తప్పు చేయలేదా?
ఈ మొత్తం హోల్కి పెద్ద మనిషే కదా, ముంబయి హీరోయిన్ కేసులో మొత్తం మెయింటైన్ చేసింది మొత్తం ముంబై నుంచి ఆ హీరోయిన్ని తీసుకొచ్చిన తర్వాత అమ్మాయి ఎంక్వైరీలో అమ్మాయిని పెట్టే టార్చర్లో మొత్తం పాత్ర సజ్జల.
ఓహో, ముంబై ముంబై డాన్ ఈయనేనా? కానీ ఎంత సైలెంట్గా ఉంటాడంటే మైక్ ముందరికి వస్తే ఇంతే ఉంటాడు.
అరే కానీ ప్రభుత్వంలో కూడా ఏదైనా ప్రజలకు సమాధానం చెప్పాలన్నా, ప్రెస్కి సమాధానం చెప్పాలన్నా జగన్మోహన్ రెడ్డి ఏడ మాట్లాడు, విజయసాయి రెడ్డి ఏడ మాట్లాడాడు, వీళ్ళెవ్వరు మాట్లాడరు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మాట్లాడేది ఒక్కడే సజ్జల.
హ్మ్.
ఈయనకి ఏ పొజిషన్ లేదు పార్టీలో.
హ్మ్.
ఈయన ప్రభుత్వ సలహాదారి, జీతం తీసుకుంటున్నందుకు పని చేయాలి, ప్రభుత్వానికి సలహా ఇవ్వాలి, కానీ ప్రజలకు సలహా ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
ఈయన ఈయననే ప్రజలకు ఏది ఏ ఇష్యూ వచ్చినా, ఏ పార్టీ తరఫు నుంచి ఏ ఇష్యూ వచ్చినా మాట్లాడేది ఈయననే.
హ్మ్. ఈయనే ముందర ఆ!
ఈయనకు మాట్లాడే హక్కు కూడా ఉండదు.
ఖండించాలే గాని ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి ఆ!
మనం ఇది కాదు ఇలా చేయాలి. ఇప్పుడు ఈడొక్కరు చక్కగా లేకనే ఈడ పార్టీ ఓడిపోయింది.
ఆ!
అది జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి.
ఆ!
ఇట్లాంటి వాళ్ళని దగ్గర తీయకపోతే చాలా మంచిగా ఉంటుందని చెప్తున్నాను.